వ్యతిరేకించండి పార్లమెంట్లో వక్ఫ్ సవరణ బిల్లును, వక్ఫ్ సవరణ బిల్లును మైనార్టీలపై దాడులు చేస్తున్న కేంద్ర ప్రభుత్వ విధానాలు ఖండించాలి.
ఒక సెకండ్ ఆపండి, అట్లా సరిపోతుంది. మీరు మాట్లాడుకొని సరిపోతే.
వక్ఫ్ చట్ట సవరణ బిల్లును రద్దు చేయాలి. పార్లమెంట్లో వక్ఫ్ చట్ట సవరణ బిల్లును కాపాడండి, వక్ఫ్ భూములను కాపాడండి. కబ్జాదారుల నుండి వక్ఫ్ కబ్జాకోరుల నుండి వక్ఫ్ భూములను కాపాడండి. కబ్జాకోరుల నుండి వక్ఫ్ భూములను. వక్ఫ్ చట్ట సవరణను వెంటనే రద్దు చేయాలి. పార్లమెంట్లో వక్ఫ్ చట్ట సవరణ బిల్లును వెంటనే.
ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డ్ చట్టం సవరణ బిల్లుని కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఉపసంహరించుకోవాలి. ఈరోజు దేశంలో 9,40,000 ఎకరాలు వక్ఫ్ బోర్డుకి భూములు ఉన్నాయి. దాని విలువ సుమారు కొన్ని లక్షల కోట్లు విలువ చేసే భూములు. అలాంటి భూములను ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేజిక్కించుకోవాలని ముస్లిం మైనార్టీల బిడ్డల యొక్క భవిష్యత్తును నాశనం చేసేదానికి మాత్రమే అని ఈరోజు తెలియజేస్తున్నాం. వక్ఫ్ బోర్డులో ఉన్న భూములు సగానికి పైగా అన్యాక్రాంతం అయిపోయి కబ్జాకోరుల్లో వాళ్ళ చేతులు చేజిక్కుకుంటే గత 30 సంవత్సరాల నుంచి ఎన్నో పోరాటాలు చేస్తున్నా కూడా ఆ భూముల్లో ఈ రోజు దాకా కూడా ఒక్క అంకణం కూడా తిరిగి తీసుకోలేకపోయాం. మరి ఈరోజు వక్ఫ్ బోర్డులో ఉన్న అధికారాలు అపరిమిత అధికారాలు, దాన్ని పరిమితం చేయాలని ఈరోజు కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. అపరిమిత అధికారాలు ఉంటే నిజంగా అన్ని వక్ఫ్ బోర్డు యొక్క భూములు ఈరోజు ముస్లింలకి వాళ్ళ యొక్క అవసరాలకి వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం ఉపయోగపడేవి. ఈరోజు ముస్లింల బిడ్డల కోసం ఏ ఒక్క భూమి కూడా ఉపయోగంలో లేదు. ఈరోజు దేశంలో అన్ని రాష్ట్రాల్లో వక్ఫ్ బోర్డులు ఉన్నా కూడా ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు ఆ యొక్క వక్ఫ్ బోర్డు మీద ఆధిపత్యం చూపిస్తున్నారు. కానీ ఏ ఒక్క అంకణం కూడా ముస్లింలకు అందేటట్టు ఎలాంటి అధికారాలు ఈరోజు వక్ఫ్ బోర్డుకి లేదు. కావున ఈరోజు కేంద్ర ప్రభుత్వంకు మనం చెప్తున్నా ఒకటే, మీరు చేయాల్సిన పని ఏంటంటే ఉన్న యొక్క అధికారాలు ఇంకా పెంచి ఏదైతే సుమారు 10 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో వక్ఫ్ ట్రిబ్యునల్ లేదు. వక్ఫ్ ట్రిబ్యునల్ లేకపోతే మనం ఎట్టా మన భూములు సాధించుకుంటాం? మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం చెప్తుంది వక్ఫ్ ట్రిబ్యునల్కి అధికారాలు ఇచ్చున్నాం, వక్ఫ్ ట్రిబ్యునల్ ఏదైతే డిసైడ్ చేస్తుందో సుప్రీం కోర్టులో కూడా మనం ఛాలెంజ్ చేయలేమని ఈరోజు కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. అయ్యా, 10 సంవత్సరాల నుంచి వక్ఫ్ ట్రిబ్యునల్ లేక మన భూముల్లో యొక్క మనం తిరిగి సాధించుకోలేక ఎన్నో అవస్థలు పడుతున్నాం. మన Nellore లో సుమారు వేల కోట్ల యొక్క ఆస్తులు ఉంటే ఈ రోజు దాకా కూడా ఒక అంకణం మనం చేజిక్కలేము. నిజంగా వక్ఫ్ బోర్డులో ఉన్న భూముల నుంచి వచ్చే యొక్క ఆదాయం ఒక వక్ఫ్ బోర్డుకి వచ్చి ఉంటే ఈరోజు మసీదులు కమిటీలు అందరూ ఈరోజు కలెక్టర్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారు, కేవలం ప్రభుత్వం ఇచ్చే యొక్క 15,000 డబ్బుల కోసం. ఏడా వస్తున్నాయి? నిజంగా ఈరోజు దేశంలో ఉండే వక్ఫ్ బోర్డు భూములు అన్నీ కూడా మన ఆధీనంలో వస్తే వాటి వల్ల వచ్చే యొక్క ఆదాయం నిజంగా మన ముస్లింలకే వాళ్ళ మీద ఖర్చు పెడితే ఈ దేశంలో ఒక్క ముస్లిం కూడా పేదవాడు ఉండరని చెప్తున్నాం. కావున దయచేసి ఈ వక్ఫ్ బోర్డు సవరణ చట్ట బిల్లుని తక్షణమే ఉపసంహరించుకోవాలని ఆవాస్ కమిటీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.
వక్ఫ్ బోర్డుకు కొన్ని ప్రత్యేకమైన అధికారాలు ఉన్నాయి. ఏదైతే వక్ఫ్ బోర్డు తనది అని చెప్పి భావిస్తుందో దాన్ని స్వాధీనం చేసుకునే హక్కు వక్ఫ్ బోర్డుకు ఉంది. ఈ చట్ట సవరణ ఏదైతే చేస్తూ ఉన్నారో దీంట్లో వక్ఫ్ బోర్డును సర్వనాశనం చేసేటువంటి విధానాలు ఉన్నాయి. అన్యాయస్తులను అంటే అన్య మతస్థులను దీంట్లో కమిటీ సభ్యులుగా పెడతారంట. వక్ఫ్ ట్రిబ్యునల్లో కూడా అన్య మతస్థులను పెడతారంట. ఈ రకంగా పెట్టడం వల్ల రాబోయే కాలంలో వక్ఫ్ బోర్డుకు అనేటువంటిది ఏ రకమైన ప్రాపర్టీ ఉండదు. ఆ భూమి అవునా కాదని తేల్చాల్సింది కలెక్టర్ అంట. కలెక్టర్కి అధికారాలు ఇస్తారంట. ఇప్పటికీ ఏదైనా సర్వే చేయాలంటే సర్వే కమిషన్ అనేది ఒకటి ఉంటుంది. రాబోయే కాలంలో సర్వే కమిషన్ ఉండదు. కలెక్టర్ గారే సర్వే చేసి ఈ భూమి రెవెన్యూ వాళ్ళదే వక్ఫ్ వాళ్ళదే అనేటువంటిది ఆయన సర్టిఫై చేస్తారంట. దీనివల్ల ఎవడన్నా అబ్జెక్షన్ అని చెప్తే ఎన్ని సంవత్సరాలైనా దాదాపు 100 సంవత్సరాలు పట్టొచ్చు ఆ భూమి వక్ఫ్దని తేలడానికి. ఈ రకమైనటువంటి చట్టాలు చేయడం వల్ల మద్రసా, మసీద్, దర్గా, పీర్ల సావడి, ముల్లమాన్యం, కబ్రస్థాన్ ఈ రకంగా చెప్పుకుంటూ పోతే అల్లా దైవ ప్రార్థన కోసం కేటాయించిన భూములన్నీ కూడా నిర్వీర్యమైపోతాయి. ఏ లక్ష్యంతో వాళ్ళు పెట్టారో ఆ లక్ష్యం ఆవిరైపోతాయి. కాబట్టి తక్షణమే కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ చట్టాలను వెనక్కి తీసుకోండి, ఉన్న చట్టాలను బలోపేతం చేసి రక్షణ కల్పించమని చెప్పేసి అవాజ్ కమిటీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Shri Surya jewellers gold, silver, diamonds కొత్తదనం కోరే సింహపురి మహిళా మణుల కోసం నూతన డిజైన్స్ తో సినీ నటి నేహా శెట్టి గారి చేతుల మీదుగా ఆగస్టు 18న మన nellore మాగుంట లేఅవుట్ లో గొప్ప ప్రారంభం. Shri Surya jewellers gold, silver, diamonds ప్రారంభోత్సవం సందర్భంగా 10 గ్రాముల బంగారు కొనుగోలుపై 2000 రూపాయల భారీ తగ్గింపు, డైమండ్ ఆభరణాలపై ప్రతి క్యారెట్ కు 10% తగ్గింపు. ఆగస్టు 18వ తేదీన సినీ నటి నేహా శెట్టి చేతుల మీదుగా మాగుంట లేఅవుట్ లో గొప్ప ప్రారంభం. అందరూ ఆహ్వానితులే. తూకం, నాణ్యత మరియు అనేక రకాల మోడల్స్ లో బంగారం, వజ్రాభరణాలు మరియు వెండి కొనుగోలు కొరకు విచ్చేయండి. Shri Surya jewellers gold, silver, diamonds, Kings Court Avenue, Magunta Layout, Nellore.